మరి ఈ రోజు వనభోజనాలలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన 1,00,000 రుద్రాక్షలతో చేసిన 5 అడుగుల శివలింగం అయితే ఇదే అనమాట. మార్నింగ్ నుంచి కూడా 19 రకాల పూజలు అందుకొని ఈ రోజు అందరికీ కన్నుల విందుల పండుగగా మాత్రం ఈ శివలింగం అయితే కనిపించింది. అంతేకాకుండా ఇక్కడికి ఎంత మంది వచ్చారో అన్ని వేల మంది చేత కూడా ఇక్కడ నర్మదా నది నుంచి తీసుకొచ్చిన శివలింగానికి ఇక్కడ అభిషేకం చేయించడం జరిగింది. నార్మల్ గా 10 మంది చేత, 20 మంది చేత, లేదంటే ఒక 50 మంది చేత చేయించటం ఒక ఎత్తు అయితే, ఇక్కడికి ఇవాళ 4000 మంది వస్తే 4000 మంది చేత కూడా ఎంతో ఓపికగా ఈ రోజు శివలింగానికి అయితే అభిషేకం జరిగింది. అవన్నీ కూడా మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎటువంటి అసౌకర్యానికి ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పని మరి కమిటీ వారు ఇక్కడ వాళ్ళకి మజ్జిగ, కాఫీ, టీ, మార్నింగ్ టిఫిన్లు, తర్వాత అల్పాహారాలు, తర్వాత భోజనాలు ఇలా ఏర్పాటు చేశారు. అలాగే మధ్య మధ్యలో ప్రసాదం పంపిణీ కూడా చేశారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మన ఇంట్లో చెట్లు ఎంత పచ్చదనంగా అయితే ఉంటాయో మన జీవితాలు కూడా అలాగే పచ్చదనంగా ఉండాలి అన్న తలంపుతో ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఈ రోజు రావి చెట్టు, ఉసిరి చెట్టు, తులసి చెట్టు ఇలా రకరకాల చెట్లను కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే చిన్న చిన్నారుల కార్యక్రమాలను కూడా మనం చూసుకున్నట్లయితే విజువల్స్ లో చూసుకోవచ్చు. చిన్న చిన్నారులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా వెయిట్ చేసి వాళ్ళు ఆలపించిన నృత్యాలను కూడా ఇక్కడ మనం వీక్షించవచ్చు.